హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా ఇంటి వినాయక చవితి vlog అండి. వినాయక చవితి రోజు మార్నింగ్ అయితే నేను 6 o'clock లెగిసానండి. మన వరలక్ష్మి వ్రతం రోజు చాలా కంగారు పడ్డాను కదా, ఈ ప్రసాదాలన్నీ ఎలా చేయాలి ఏంటి అనేసి. సో ఆ రోజు నైట్ అయితే నేను అసలు నిద్రపోలేదు. కానీ ఈసారి అయితే అలాంటి టెన్షన్ ఏమీ లేకుండా సింపుల్గా పూజ తెమిలి చేసుకుందాము అనేసి అనుకున్నాను. సో అందుకనేసి 6 o'clock అయితే లేసానండి. పాలైతే వచ్చాయండి. అయితే నిన్న మేము రెగ్యులేటర్ బిగించడం కోసం అయితే అది తీసేసాం కదా, కొత్త వైర్ పెడదామనేసి. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ లేపి నాకు గ్యాస్ కదా పెట్టేసి పడుకోండి, నేను ప్రసాదాలు చేసుకుంటానంటే మా వారైతే లేచి అది నాకు సెట్ చేస్తున్నారనమాట. మీలో ఎంతమందికి రెగ్యులేటర్ని పెట్టడం రాదు అన్నది కామెంట్ చేయండి. నాకు పెళ్ళైపోయి 9 years అవుతుంది కానీ ఆ రెగ్యులేటర్ పెట్టడం అన్నది అస్సలు రాదండి. సో తలస్నానానికి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. మా హస్బెండ్ ఏమో నాకు టీ పెట్టేసి వెళ్ళు స్నానానికి అన్నారు. సో ఇంకా ఆయనకైతే నేను టీ అయితే పెడుతున్నానండి. లెగ్గానే టీ తాగుతారండి, ఇదేం అలవాటో నాకు తెలీదు.
తలస్నానం అయితే చేసేసి వచ్చేసానండి. ఇంకా త్వరగా అయితే ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేయాలి. వరలక్ష్మి వ్రతం అంతా ఎక్కువగా అయితే ఏమి చేయను, చాలా తక్కువగా చేస్తాను. ఎందుకంటే మొన్న వరలక్ష్మి వ్రతానికి ప్రసాదాలన్నీ చేసి దేవుడికి దండం పెట్టుకుని నేను తినేసరికి 1 o'clock అయిపోయేసరికి నాకు చాలా నీరసం వచ్చింది కదా. ఈసారి అయితే అంత రిస్క్ తీసుకోవాలి అనుకోవట్లేదు, చాలా తక్కువగా అయితే తెమిలి చేద్దాం అనుకుంటున్నానండి. పరమాన్నం చేస్తాను, నెక్స్ట్ కుడుములు చేస్తాను, తర్వాత ఏమో పులిహోర చేస్తానండి. ఇది తర్వాత శనగలు నానబెట్టుకున్నాను, సలివిడి వడపప్పు, 5 ప్రసాదాలు, కొంచెం పానకం అయితే చేస్తానండి. ఇంతే, ఈ 5 ప్రసాదాలు అయితే చేసుకుంటాను. తర్వాత అయితే మాత్రం ఇంకా ఇప్పుడు తలస్నానం చేసి వచ్చేసాను కదా, ఫస్ట్ అయితే పాయసం స్టవ్ మీద పెట్టేసి ఇంకో పక్కనేమో కుడుములకి రెడీ చేసుకుంటానండి. బ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి.
ఇండస్ వ్యాలీలో మొన్న తీసుకున్నానండి, ఇది కొత్తది ట్రైప్లేట్ టోఫ్ విత్ లిడ్ అనమాట. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే పూజలప్పుడు ప్రసాదాలు చేయడానికి కొత్తవి గిన్నెలు ఏమీ లేవండి. అన్ని గిన్నెల్లో నేను మ్యాక్సిమం నాన్ వెజ్ అవి వండేశాను. ఇంకా పూజలప్పుడు మాత్రమే వాడుకోవడానికి ఒక గిన్నె ఉంటే బాగుంటుంది అనేసి ఈ గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. ఇది తీసుకున్నప్పుడే 2-3 వీక్స్ అవుతుందండి.
వినాయక చవితికి యూజ్ చేద్దాము అనేసి ఇంక నేనైతే దీన్ని యూజ్ చేయలేదు. ఇప్పుడైతే నేను దీంట్లో పాయసం చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కాబట్టి పాయసంతో మొదలు పెడుతున్నాను. ఇది ట్రైప్లే టోప్ విత్ లిడ్ అండి. నేనైతే 18 సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఇందులో మనకి 2-3 సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో నేనైతే పాలుని కట్ చేసుకుని గిన్నెలు అయితే వేసుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. సో స్టవ్ ఆన్ చేసుకుని పాలు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడైతే నేను ఇంకా ఈ పరమాన్నం ఎలా చేస్తాను అన్నది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే పాలుని బాగా మరిగించుకుంటున్నానండి. పాలు మరిగిన తర్వాత ముందుగానే ఒక 1 అవర్ క్రితము నేను బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. సో ఆ నానిపోయిన బియ్యాన్ని తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసాను అనమాట. ఇండస్ వ్యాలీలో ఎప్పుడు మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉంటాయండి. ఆఫర్స్తో పాటు మీరు నా కోడ్ BP12 use చేస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. బియ్యం బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి నేను కొంచెం అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఆల్రెడీ ఇంకొక టోప్ విత్ లిడ్ ఉంది కదండి, దాంట్లో నేను కూరలు అవి వండుతూ ఉంటాను. నేను బాగా ఎక్కువ రోజులు యూజ్ చేసిన తర్వాత మీకు చెప్తున్నానండి. ఇండస్ వ్యాలీలో ట్రైప్లే స్టెయిన్లెస్ స్టీల్ ఒకటి, క్యాస్ట్ ఐరన్ చాలా బాగుంటున్నాయండి. ఇందులో మొత్తం మనకి స్టీల్ అంతా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, 3 లేయర్ బాడీ ఉంటుంది. మనం దీన్ని గ్యాస్ స్టవ్ పైన, ఇండక్షన్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి న్యాచురల్గానే నాన్ స్టిక్ నేచర్ ఉండడం వల్ల మనకి కూరలు అవి మాడు పట్టేస్తాయి, అడుగంటుకుపోతాయి అన్న భయం లేదండి. మనకి బాటమ్ నుంచి పై వరకు ఒకటే థిక్నెస్ మెయింటైన్ చేయడం వల్ల మనకి మాడిపోవు. ఒకవేళ ఎక్కడైనా కొంచెం మాడినా కూడా మనము క్లీనింగ్ అన్నది చాలా ఈజీగా ఉంటుందండి. అసలు మనము ఇబ్బంది పడక్కర్లేదు. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు నీకేదో ఫ్రీగా వస్తుంది కాబట్టి నువ్వు చెప్తున్నావు అనుకోవద్దు, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది ఏమో అని చెప్తున్నానండి, అంతే. జస్ట్ రివ్యూ షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసే ముందు నేను బెల్లం అయితే వేసేసుకున్నాను. బెల్లం కరిగిపోయిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసాను. మా ఆయన్ని ఫోటో తీయి ఫోటో తీయి అని అడిగే లోపల, మా ఆయన తీసే లోపల ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం మాడిపోయినట్టు అయిపోయినాయి. బట్ ఏం టేస్ట్ మారిపోలేదులేండి, బాగున్నది. నేను ఒక పనితో పాటు ఇంకొక పనే చేసుకున్నానండి. అయితే ఇక్కడ ఎడిటింగ్లో ఒక ప్రసాదం తర్వాత ఒక ప్రసాదాన్ని ఎడిటింగ్లో చూపిస్తున్నాను, అంతేనండి ప్రాసెస్. ఇప్పుడైతే నేను కుడుములు చేసుకుంటున్నాను. ఫస్ట్ స్టవ్ మీద పెసరపప్పు పచ్చెనపప్పు వేసుకుని వాటర్ అయితే స్టవ్ మీద పెట్టాను, కొంచెం ఉప్పేసి. ఆ తర్వాత అయితే నేను దాంట్లోకి ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకున్నానండి. మిల్లు దగ్గర రవ్వలాగా పట్టలేదు, పిండిలా పట్టేయడం వల్ల ఇది అతుక్కుపోతుంది అనమాట.
వినాయక చవితికి ఉండ్రాలు అయితే వేస్తారు కదండి. ఇంకా ఉండ్రాల కింద కాకుండా నేను కుడుముల కింద చేశాను. ఎందుకంటే నాకు కుడుములు చేయడం బాగానే వచ్చు, ఉండ్రాలు అవి రావు. తర్వాత ఏంటంటే అవి చేసిన తర్వాత వీళ్ళు ఎవరైనా తింటారో తినరో కూడా నాకు తెలియదు. కుడుములు అయితే టిఫిన్ కింద అందరూ ఆవకాయ పచ్చడి వేసుకుని తినేస్తారు. ఇంకా ఎలాగో వినాయకుడికి కుడుములు కూడా చాలా ఇష్టం కదా అనేసి కుడుములు అయితే చేశానండి. ఇంకా మూడో ప్రసాదం కింద పులిహోర అయితే చేస్తున్నానండి. స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను. బియ్యము మనకి ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేనైతే దేవుడి సామాన్ని శుభ్రం చేసుకుంటున్నానండి. ఈరోజు నేను ప్రసాదానికి ఉపయోగించిన గిన్నెల్లో ఏమీ నాన్ వెజ్ ఎప్పుడూ వండలేదు. ఒకటి పాయసానికి కొత్తది ఇండస్ వ్యాలీలో గిన్నె తీసుకున్నది ఈ రోజైతే ఉపయోగించుకున్నాను. ఇంకా అది ఓన్లీ ప్రసాదాలు చేసినప్పుడు మాత్రమే ఉపయోగిస్తానండి. ఇంకా అన్నం కుండలో ఎప్పుడు నాన్ వెజ్ వండం కదా, సో బియ్యం కడుగు అయితే అందులో పెట్టాను. ఇంకా దేవుడి సామాన్లన్నింటిని కూడా శుభ్రమైతే చేసేసానండి.
పరమాన్నం చేసేసానండి. తర్వాత ఏమో కుడుములు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర తాలింపు అయితే వేయాలి. మా వారైతే సిట్రస్ జ్యూసర్ని ఉపయోగించి నిమ్మరసం అయితే తీస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ మా ఆయన టీ పెట్టమన్నారండి. సో ఇంక ఇదిగోండి నేనైతే టీ అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలు ఇప్పుడే నిద్రలేసారు. టైం అయితే 9:30 అయిపోతున్నట్టుంది. ఇంకా పిల్లలకి స్నానానికి అయితే నేను నీళ్ళు పెట్టాను. 9:10 అవుతుంది. ఇంకా అవి నీళ్ళు పిల్లలకి తల స్నానం చేపిస్తాను. ఫస్ట్ అయితే పులిహోర కూడా తాలింపు వేసేస్తే ఇంకా ప్రసాదాల పని అవుతుంది ఇక్కడికి. ఇంకా పూజ కన్నీరు సిద్ధం చేసుకుని పూజ స్టార్ట్ చేయాలి.
లేచిన తర్వాత ఇది మా ఆయన రెండోసారి అండి టీ తాగడము. ఇంట్లో ఉంటే రోజుకి 4-5 సార్లు తాగుతారు టీయా. ఇంకైతే ఇదిగోండి నేను పులిహోరకి తాలింపు అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ మీద పాలు అయితే పెట్టానండి, ఇప్పుడు పిల్లలు తాగుతారనేసి. అండ్ ఈ రోజైతే నేను పచ్చిగా ఉపవాసం ఏమీ లేనండి. అంటే ఎవ్రీ టైం నేను పూజ చేసుకునేటప్పుడు అసలు ఏమి తినను తాగకుండా చేసుకునేదాన్ని. కానీ నాకు మొన్న వరలక్ష్మి వ్రతం తర్వాత చాలా సిక్ అయినట్టు అయిపోయింది. అందుకనేసి నేను ఈసారి అంటే మన కామెంట్స్లో చెప్పారు, అంత ఉపవాసం ఉండక్కర్లేదు భవానీ, నువ్వు పాలు తాగి పనులు చేసుకోవచ్చు, పూజ అయ్యే లోపల ఒకసారి పాలు తాగు అన్నారనేసి నేనైతే ఒక గ్లాస్ పాలు అయితే తాగేసానండి. అంటే మరీ పెద్ద గ్లాస్ కాదులే, చిన్న గ్లాస్ పాలు అయితే తాగాను. సో కొంచెం పాలు అవి తాగడము నాకు అంత నీరసం రాలేదు. మంచిగా నేనైతే పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. అండ్ మొన్న వరలక్ష్మి వ్రతానికి చాలా కంగారు పడ్డాను. ఎందుకంటే గారెలు అండ్ బూరెలు నేను అంత అలవాట్లేదు నాకు వేయడము. ఎలా వేస్తాను, ప్రసాదాలు బాగా వస్తాయో లేదా, మా ఆయనకి నచ్చుతాయో లేదో, ఎలా ఎలా అనేసి కంగారు కంగారుగా ఉన్నాను. ఇంకా గారెలకి బూర్లకి నాకు చాలా టైం పట్టిందండి. ఎందుకంటే మినపప్పు అవి పొద్దున్నే రుబ్బుకున్నాను కదా, సో ఇంకా చాలా టైం అయిపోయింది అనమాట ఆ రోజు. బట్ ఈరోజు కరెక్ట్గా 9:30 కల్లా నాకు పూజలకి సంబంధించిన ప్రసాదాలు ఇవన్నీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నేను ఇక్కడ కూర్చుని పీటకి ముగ్గులు అవి వేసేసుకుని కలసానికి తవ్వకి అయితే మాత్రం పసుపు అవి రాస్తున్నానండి. ఇంకా నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కదా, షానుని కూర్చుని నువ్వు కూడా చెయ్యమ్మా అన్నాను. అలా చేస్తే పిల్లలకు కూడా అలవాటు అవుతుంది కదండి. ఇంకా తవ్వ ఎందుకు పెడుతున్నానంటే మనము వినాయక చవితికి ఇలాగ తవ్వ పెట్టుకోవాలంటండి. ఇంట్లో ఎప్పుడు ధాన్యం నిండుగా ఉండాలి అనేసి దేవుణ్ణి మొక్కుకోవాలి అని అమ్మ చెప్పింది అనమాట. అందుకనేసి తవ్వ కూడా కడిగి పసుపు కుంకుమ అయితే రాశానండి. ఇంకా దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకున్నాక పూజకు ముందు చీర కట్టుకోవడానికి ముందు నేనైతే ఇంకా పిల్లలకి కాళ్ళకి అయితే పసుపు అయితే రాస్తున్నానండి. పిల్లలకి పసుపు రాసేసిన తర్వాత నా కాళ్ళకు కూడా పసుపు అయితే రాసుకున్నాను. మీలో ఎంతమందికి ఇలాగా కాళ్ళకి పసుపు రాసుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టము, బట్ మర్చిపోతూ ఉంటానండి, రెగ్యులర్గా రాసుకోవట్లేదు. ఇంకా మా షాను మనుకైతే కాళ్ళకి పసుపు రాసుకోవడం చాలా అంటే చాలా ఇష్టమండి. ఇంకైతే ఇప్పుడు నేను శారీ కట్టేసుకున్నానండి. ఈ శారీ ఎప్పుడో నేను యూట్యూబ్లో ఫేమస్ అవుతూ ఉండగా, అంటే కొలాబరేషన్స్ అవి వచ్చేవి కదా కొత్తలోని, అంటే బాగా వైరల్ అయ్యే టైం అనమాట అప్పుడు నాకు వీడియోస్. అప్పుడు నాకు 1 lakh 1.5 lakh ఉండేవారండి సబ్స్క్రైబర్స్. ఆ టైంలో అమృత కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు నాకు ఈ శారీ పంపించారండి. అప్పుడు నేను హోమ్ టూర్కి శారీ కట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఇక నేను వీడియో తీసుకుంటూ రెడీ అయ్యానండి. ఈ లోపల కెమెరా ఆన్లో ఉంది. మా మను కూడా లిప్స్టిక్ అవి రాసుకుంటూ నాకులాగా రెడీ అయిపోతుందండి. నా మను ఎగ్జాక్ట్గా నేను ఏది చేస్తే అదే అదే చేస్తుందండి. నాకు ఒకసారి ఇది చదువుతో పాటు యూట్యూబ్ కూడా మెయింటైన్ చేసేస్తుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అది దానికి అది మోడల్ని నేను మోడల్ని అని చెప్పుకుంటూ ఉంటుందండి. మరి ఇది మంచి పద్ధతో కాదో నాకు తెలీదు. మా ఆయన అయితే మాత్రము పిల్లని ఫోన్కి దూరంగా ఉంచు, నువ్వే ఎప్పుడు నెగిటివ్ కామెంట్స్ అవి చూసి చాలా రియాక్ట్ అవుతూ ఉంటావు, బాధపడుతూ ఉంటావు, పిల్లలకి ఇలాంటి ఏం అలవాటు చేయొద్దు అంటారు. నేను ఏది కావాలని ఎవ్వరికి ఏది అలవాటు చేయలేదు. అది నన్ను చూసి చూసి నాకులాగా చేసేస్తుందండి. నేనేంటంటే ఇంట్లో ఉండి ఒక రూపాయి సంపాదించుకోవాలన్నట్టుగా నేను ప్రతిదీ వీడియోస్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటే నా మంతల్ని ఇంకా నన్ను చూసి నేను ఎలా రెడీ అవుతాను, నేను ఎలా చేస్తాను అనేది అది అలా చేస్తుంది. సో ఇంకా నేనైతే అన్నీ రెడీ అయ్యి చేసుకుంటున్నానండి. దేవుడి దగ్గర పూజకు కావాల్సిన అన్నీ ఒకేసారి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ పూజలో కూర్చున్నాక పదే పదే లెగిసి అది మర్చిపోయాను, ఆ వస్తువు మర్చిపోయాను అని అనుకోకూడదు కదా. సో అన్నీ ఒకేసారి దేవుడి దగ్గర అయితే ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా షాను మను వాళ్ళు అయితే మాత్రము వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చిందండి, అన్వి, వాళ్ళతో అయితే ఆడుకుంటున్నారు, డ్రాయింగ్ అవి వేసుకుంటున్నారు. మా వారు అన్నీ తీసుకొచ్చారండి. ఒక అరిటాకు మాత్రం మర్చిపోయారనమాట. ఇంకా అరిటాకు లేదు కదా అనేసి నేనైతే ఇంక మళ్ళీ ఈసారి కూడా ప్లేట్లోనే పెట్టుకుంటున్నాను. లాస్ట్ టైము పాయసాన్ని గిన్నెలో తీసి పెట్టకూడదు, అలా పెద్ద గిన్నెతోనే పెట్టేసుకోవాలి అనేసి కామెంట్ పెట్టారండి, వండిన గిన్నెతోటే పెట్టాలని. సో ఇంక అందుకనేసి ఆ వండిన గిన్నెతోనే ఈసారి దేవుడి దగ్గర పాయసం అయితే పెట్టేశాను. పులిహోర అయితే పళ్ళెంలో కలిపానండి. ఇంకంత పళ్ళెం ఎందుకులే అనేసి చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. సో ఈ ప్రసాదాలన్నీ తీసుకుని నేనైతే ఇప్పుడు దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్నాక దేవుడి దగ్గర మొత్తము నేను అలంకరణ అయితే చేసుకుంటున్నాను. మా వారు మార్నింగ్ బయటికి వెళ్ళినప్పుడు ఒక బుక్ అయితే కొనుక్కొచ్చారండి, సండే బుక్. అందులో వినాయకుడు పూజ అంతా రాసుందనమాట. ఇంకా వినాయకుడు పూజ అయితే చూసుకుంటూ మేము ఏది చేసుకోవాలి, అన్నీ రెడీగా ఉన్నాయా లేదని మాట్లాడుకుంటూ ఇలాగైతే పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. మీరంతా వినాయక చవితిని చేసుకున్నారా? మీరు పూజ ఎలా చేసుకున్నారు ఏంటన్నది కామెంట్ చేయండి. ఇంకా నిన్న వ్లాగ్ ఎందుకు పెట్టలేదు అక్క, నువ్వు వ్లాగ్ పెట్టకపోతే మాకు చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అని ఇలాగ చాలామంది కామెంట్ పెట్టారు. కొంతమంది అయితే నా మీద అతి ప్రేమతో కోపంగా తిడుతున్నారండి. నాకు అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. మేమేమో నీ కోసం వెయిట్ చేస్తున్నాము, 2 o'clock video వస్తుంది భవానీదని, నువ్వేమో పెట్టట్లేదని పోస్ట్ పెడుతున్నావు, నీ మీద కోపం వస్తుంది భవానీ అనేసి ఇలా ప్రేమగా కోపంతో తిడుతూ ఉంటే అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను చాలా బ్లెస్డ్ కదా, అందుకే నేను ఇంతమంది ప్రేమను సంపాదించుకున్నాను అని నేను ఎప్పుడూ చాలా గ్రాటిట్యూడ్తో ఉంటానండి. మీ అందరికీ thank you so much అండి. నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతానండి ఒక్కరోజు వీడియో పెట్టకపోతే. నాకు షార్ట్లకు చాలా కామెంట్స్ వస్తాయండి, బట్ నాకు అవి వాటికన్నా వ్లాగ్కి వచ్చే కామెంట్స్ హ్యాపీనెస్ ఇస్తాయి. ఎందుకంటే వ్లాగ్ని ప్రతిరోజు చూసే వాళ్ళే నా కోసం వెయిట్ చేసి చూస్తారు కదా. సో మీరు నా సొంతం అనుకుంటారనమాట. నేను మిమ్మల్ని అంతగా ఓన్ చేసేసుకున్నానండి. అయితే నిన్న నేను వీడియో పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు సాటర్డే సండే వ్యూస్ అస్సలు రావట్లేదండి. అండ్ నేను నిన్న వినాయక చవితి అయిపోయిన తర్వాత ఎడిటింగ్ అంతా పూర్తి చేసుకుని పడుకునేసరికి 2 o'clock అయ్యిందండి. అయితే ఎడిటింగ్ మాత్రం అయ్యింది, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఎందుకంటే మా ఇంటి దగ్గర వినాయకుడిని పెట్టారు కదా, వాళ్ళేమో పాటలు పెట్టారండి. ఆ పాటలు వస్తూ ఉండగా మనం వాయిస్ ఓవర్ ఇచ్చామనుకో, ఆ పాటలు మన వీడియోలోకి రికార్డ్ అయ్యిందంటే వీడియో మొత్తానికి మనకి కాపీరైట్ స్ట్రైక్ అయితే వచ్చేస్తుంది. అది ఛానల్కి రిస్క్ అయిపోద్ది అనమాట. సో అందుకనేసి నేను వీడియోకి వాయిస్ ఇవ్వకుండా ఎడిటింగ్ చేసుకుని పడుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే వాయిస్ ఇద్దామనేసరికి నాకు అప్పటికే నేను లేట్గా పడుకున్నాను. మళ్ళీ లెగిసేసరికి నాకు నీరసం వచ్చినట్టు అయ్యిందనమాట. అంటే ఒక రకమైన చిరాగ్గా ఉంటుందండి నిద్ర సరిపోకపోతే, చాలా అనీజీగా చిరాకు చిరాగ్గా మొత్తి మొత్తిగా అలా ఉంటుంది. సో ఇంకా ఎలాగో సండే పెట్టినా మనకి వ్యూస్ రావట్లేదు కదా అనేసి నేను ఎడిటింగ్ చేయలేదు. అయితే నిన్నైతే మాత్రం మీరు నమ్మరు, భలే రెస్ట్ తీసుకున్నానండి. నాకు వారంలో బాగా రెస్ట్ దొరికే రోజు ఏమన్నా ఉంది అంటే అది ఒక్క సండే మాత్రమే. నిన్న నేను చక్కగా మూవీస్ చూశాను, ఒక 2 మూవీస్ చూశాను. వాటి కోసం నేను రివ్యూ చెప్తానండి. నాకు ఎంత బాధేసిందో ఆ మూవీ చూసినప్పుడు. తర్వాత అయితే ఫుల్గా నిద్రపోయానండి ఆఫ్టర్నూను. అలాగా చక్కగా నిన్న నా డే చాలా హ్యాపీగా గడిచింది. అది నేను మీకు వేరే వీడియోలో చెప్తాను. ఇదిగోండి మా వినాయక చవితి అయితే అయిపోయింది. ఎలాంటి కంగారు లేకుండా, హడావిడి లేకుండా, చాలా ప్రశాంతంగా, నీరసం కూడా ఏమీ లేకుండా చక్కగా నా పూజ అయితే పూర్తయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా ఆయన ఏళ్ళు కూడా నాకేస్తున్నారు చూసారా. పాయసం నేను అంత బాగా చేశానండి. ఇంకా కుడుములు అయితే ఎక్సలెంటు. నేనైతే ఒక దగ్గర దగ్గర 10 కుడుములు తినేసానేమో ఆవకాయ పచ్చడి వేసుకుని, చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు మాత్రం పులిహారే తిన్నారండి. మా షాను అయితే 2 గిన్నెలు పాయసం తింది.
పులిహోర అయితే మాత్రం కొంచెం తింది. మను అయితే మొత్తం పులిహోరతోనే ఉందండి ఈ రోజంతాని, పులిహోరే తింది. ఇంకా మాకైతే ఈ ప్రసాదాలు పొద్దునకి సాయంత్రానికి సరిపోయాయండి. ఇంకా నేనేమి టిఫిన్లు కానీ వంట కానీ ఏమీ చేయలేదు, మాకు ఆ ప్రసాదాలు అయితే చక్కగా సరిపోయినాయి. ఇంకా పూజ అయిన తర్వాత గిన్నెలు వస్తాయి కదండి, సో ఇప్పుడైతే ఆ గిన్నెలన్నింటినీ తోమాలి. అవన్నీ తోమడానికి ముందు రాత్రి నేను చాలా గిన్నెలు అయితే తోమాను కదా, సో ఫస్ట్ అయితే ఆ గిన్నెలన్నింటినీ నేను సర్దుకుంటున్నానండి. ఆ గిన్నెలన్నింటినీ సర్దుకుని అప్పుడైతే మళ్ళీ ఈరోజు పూజ తర్వాత అదే ప్రసాదాలు అవి చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ తోముకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈ రోజైతే మళ్ళీ మా వారైతే వీడియో షూటింగ్లో హెల్ప్ చేస్తున్నారండి. నిన్న ఆఫ్టర్నూన్ నేను వ్లాగ్ పెట్టలేదనేసి ఒక షార్ట్ పెట్టాను కదండి, కెమెరా వెనక మా ఆయన కష్టాలు అనేసి. సో దానికి చాలా మంచిగా వ్యూస్ కామెంట్స్ అయితే వచ్చాయి. యాక్చువల్ ఆ రోజు మేము దగ్గర దగ్గర 6-7 టేక్స్ అయితే తీసామండి. అంటే మా ఆయన నేను వంట చేస్తూ ఉండగా వచ్చి ఏం చేస్తున్నావు అని అడగాలి అన్నది మేము 6-7 టేక్స్ అయితే తీసాము. అంటే నేను చెప్పినట్టు మా ఆయన షూటింగ్కి చేయాలన్నమాట. బట్ మా ఆయన ఏం చేశారు, వీడియో పట్టుకుని వస్తారు, వచ్చి 5 నిమిషాలైనా కూడా అలాగే నుంచుని ఉంటారు. తను అడుగుతాడేమో అని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. బట్ ఆయన అడగరన్నమాట, నువ్వు అడిగే వరకు నేను నీకు చెప్పనా అనేసి ఇలాగా చాలా టేక్లు అయితే తీసామండి ఆ రోజు షూటింగు. అయితే మా ఆయన ఏం చేశారంటే ఎక్కువ ఉంటే మనకి స్టోరేజ్ ఫుల్ అయిపోతూ ఉంటాయి కదా అనేసి ఫోన్ క్లియర్ చేసేసారంటండి. నేను ఎడిటింగ్లో చాలా వెతుక్కున్నాను, ఏంటి వీడియో క్లిప్స్ మిస్ అయిపోయినాయి, వీడియో క్లిప్స్ మిస్ అయిపోయినాయి అని వెతుక్కున్నానండి. అసలు అవన్నీ ఉండుంటే మీరు ఫుల్ నవ్వుకునేవారు, చాలా ఫన్ ఉండేది అందులోని. నిన్న మా ఆయన అదే తిట్టానమాట, నా పర్మిషన్ లేకుండా నా వీడియోస్ నువ్వు ఎలా డిలీట్ చేస్తావు, నాకు ఎడిటింగ్ చాలా ఇబ్బంది అయిపోయింది నీ వల్ల అనేసి మా ఆయన మీద అరిచాను. అవన్నీ ఉండుంటే మీకు ఇంకా చాలా ఫన్ అయితే ఉండేది. బట్ ఆ వీడియో కూడా మీరు చాలా బాగా చూసారండి, thank you so much. ఇంకైతే మాత్రం ఇంకోండి, నేను నిన్న ఆ వినాయక చవితి రోజు ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోముకున్నాను, కానీ తర్వాత ఇంకా పూజ తర్వాత ఇంకా చాలా గిన్నెలు వచ్చినాయి అండి, అవి తోమలేదనమాట. ఎందుకంటే ఇంక నేను ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకున్నాను ఆ రోజు, ఇంకా అవ్వలేదు పని. ఇంకా సాయంత్రం అయిపోయిందండి. సాయంత్రం మళ్ళీ ఒకసారి దేవుడికైతే దీపారాధన చేసుకుని ఇంకా రోడ్డు మీదకి అవి వెళ్ళి ఎక్కడెక్కడ వినాయకులు పెట్టారు, ఎలా ఉన్నాయి ఆ వినాయకుళ్ళు అనేసి చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ దారిలో ఒకళ్ళు అయితే ప్రసాదం అయితే ఇచ్చారండి. ఇంకా ప్రసాదం అయితే తీసుకుని మేము మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము. మా ఇంటి దగ్గర రోడ్డు మీద నిలబెట్టిన గణేష్ అయితే ఇదేనండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మా వినాయక చవితి అయితే చాలా బాగా జరిగింది, మీరు కూడా మంచిగా చేసుకున్నారనేసి ఆశిస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.